Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు గుడ్ న్యూస్. పెన్షనర్లకు తపాలా శాఖ వారి సేవలు. రిక్వెస్ట్ పంపితే 5 నిమిషాల్లోనే పూర్తి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇంటి వద్దకే జీవన ప్రమాణ పత్రం, నడవలేని వారికి తపాలా శాఖ వారి సేవలు, నిమిషాల్లోనే ప్రక్రియ పూర్తి. నడవలేని విశ్రాంత ఉద్యోగుల కోసం తపాలా శాఖ ఇంటి వద్దకే జీవన ప్రమాణ పత్రం, డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని అందిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఏటా నవంబర్, డిసెంబర్ నెలల్లో తప్పనిసరిగా దీనిని సమర్పించాల్సి ఉంటుంది. గతంలో దీనికోసం విశ్రాంత ఉద్యోగులు బ్యాంకులు, ట్రెజరీ ఆఫీసులకైతే వెళ్లాల్సి వచ్చేది. తాజాగా ఆన్లైన్ వ్యవస్థ అందుబాటులోకి రావడంతో ఈ ప్రక్రియ మొత్తం ఇంటి వద్దనే పూర్తి చేసుకోవచ్చు. ఈ సౌకర్యాన్ని తపాలా శాఖ విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులకు అందిస్తోంది. దీనికి చేయాల్సిందల్లా తమ తమ ప్రాంత పోస్ట్ మ్యాన్కు సమాచారం అందించడమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులు ఎవరైనా సరే ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. విజయవాడ నగర పరిధిలోని అన్ని సబ్ హెడ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో ఈ వెసులుబాటు ఉంది. దీనిపై తపాలా శాఖ వారు విస్తృత ప్రచారాన్ని ఏర్పాటు చేశారు. పూర్తిగా మంచానికే పరిమితమై లేదా అనారోగ్యంతో నడవలేని స్థితిలో ఉన్నటువంటి పెన్షనర్లు దీన్ని వినియోగించుకోవచ్చు. వీరంతా తమ ప్రాంత పరిధిలోని పోస్ట్ మ్యాన్కి సమాచారం అందించాలి. ఇతరులు అనగా నడవగలిగే పెన్షనర్లు మాత్రం తపాలా కార్యాలయానికి వెళ్ళి అవసరమైన ధృవపత్రాలు అందజేసి 70 రూపాయలు చెల్లిస్తే జీవన ప్రమాణ పత్రం అందిస్తారు. అదేవిధంగా యాప్లో రిక్వెస్ట్ పెడితే చాలు. విశ్రాంత ఉద్యోగులు తమ ఫోన్లో పోస్ట్ ఇన్ఫో అనే యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి వారు యాప్ ద్వారా రిక్వెస్ట్ పెడితే తపాలా సిబ్బందే వారి ఇంటికి వచ్చి జీవన ప్రమాణ పత్రాన్ని అందిస్తారు. బయోమెట్రిక్ యంత్రం ద్వారా వేలిముద్ర వేస్తే సరిపోతుంది. ఈ విధంగానైతే పోస్టల్ శాఖ వారు పెన్షనర్లకైతే ఒక గుడ్ న్యూస్ని అందించారు. ఈ విధంగా లైఫ్ సర్టిఫికేట్ని ఇంటి వద్దనే పూర్తి చేసుకున్నటువంటి వెసులుబాటుని అయితే కల్పించారు. Okay friends, thank you, thank you for watching.